ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకి మార్చి నెల 2025కి సంబంధించి బట్టి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో, లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఈ నాలుగు రకాల సేవలకైతే ఎంపిక చేయడం జరుగుతుందండి. ఇందులో మనకు ప్రధానంగా సుప్రభాత సేవ, తోమాల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన అనేటువంటి నాలుగు మొదటి గడప దర్శన టికెట్లని టీటీడీ వారు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఈ రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి డిసెంబర్ 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి డిసెంబర్ 20వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి మనకి డిసెంబర్ 20వ తారీఖు మధ్యాహ్నం 12 తర్వాత మీ ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చినటువంటి